నమస్కారం, VINUKONDA NEWS కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వర్షాలకు ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం వినుకొండ మున్సిపాలిటీలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు. సహాయం కోసం సంప్రదించాలన్న కమిషనర్ సుభాష్ చంద్రబోస్. బొల్లాపల్లి మండలంలో వర్ష బీభత్సం. లక్ష్మీపురం తండాలో తెగిన సంబంధాలు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం. రక్తదానం చేసిన వారికి అభినందించిన మక్కెన నాగశ్రీనురాయలు. వినుకొండ పట్టణంలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఇబ్బందులు పడుతున్న ప్రజలు తమ సమస్యల పరిష్కారం కోసం మున్సిపాలిటీలోని zero eight six four six two seven three six five six number కి కాల్ చేసి సహాయం పొందగలరని కమిషనర్ సుభాష్ చంద్రబోస్ తెలిపారు. ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఫోన్ చేసిన వెంటనే సహాయం అందుతుందని వివరించారు. పట్టణంలోని ముట్లకుంట కాలనీలో వర్షం ధాటికి ఇల్లు కూలిపోగా ఆ కుటుంబ సభ్యులను సురక్షిత ప్రాంతానికి కమిషనర్ తరలించారు. బొల్లాపల్లి మండలంలో వాగులో కొట్టుకుపోతున్న ద్విచక్ర వాహనంను ఎస్ఐ బాలకృష్ణ తన సిబ్బందితో కలిసి జేసీబీ సహాయంతో బైక్ ను బయటకు తీశారు. మండలంలోని వెలటూరు వద్ద చలంబాయి వాగు దాటుతూ చక్ర వాహనదారుడు పడిపోగా ద్విచక్ర వాహనం వాగులో కొట్టుకుపోతుండగా పోలీసులు జేసీబీ సహాయంతో బయటకి తీయించారు. మండలంలోని వెలటూరు సరికొండపాలెం సమీపంలో చప్టా వద్ద నీరు ప్రవహిస్తోంది. ఈ నేపథ్యంలో ఆ రహదారిలో బస్సు సర్వీసులు ఆర్టీసీ అధికారులు నిలిపివేశారు. నియోజకవర్గంలోని బొల్లాపల్లి, ఈపూరు, నూజెండ్ల, శావలపురం మండలాల్లో వాగులు, చప్టాల వద్ద రూరల్ సీఐ ప్రభాకర్ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించారు. వినుకొండలో కన్నుల పండుగకు బోనాల ఊరేగింపు నిర్వహించారు. ఇందిరానగర్ కు చెందిన ఒడియ రాజుల సంఘం ఆధ్వర్యంలో అంకాలమ్మ బోనాల కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా కన్నుల పండుగ నిర్వహించారు. కార్యక్రమానికి ఇందిరానగర్ నుండి మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని తమ తమ ఇండ్ల వద్ద పొంగళ్లు వండుకొని ర్యాలీగా నర్సరావుపేట రోడ్డు నుండి శివయ్య స్తూపం సెంటర్ మీదుగా పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డు నందుగల అంకాలమ్మ దేవస్థానం నందు వారి మొక్కులను చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు పాల్గొని ఆయన మాట్లాడుతూ, శ్రీశైలం, నాగార్జున సాగర్ తదితర చెరువులన్నీ నిండి కలకల్లాడుతున్న ఈ తరుణంలో పట్టణానికి చెందిన వడియరాజులు తరతరాలుగా ప్రతి సంవత్సరం వర్షాలు కురవాలని అమ్మవారికి మొక్కులు తీరుస్తున్నారని, ఇదో గొప్ప సనాతన సంప్రదాయమని ఆయన అన్నారు. బొల్లాపల్లి మండలంలోని బొల్లాపల్లి గ్రామం నుంచి లక్ష్మీపురం తండాకి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. తండా నుండి గ్రామానికి వెళ్లే దారి మధ్యలో చెరువు ఉండటంతో పాటు గ్రామానికి వచ్చే దారి కోతకు గురైంది. దీంతో తండావాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వినుకొండ పట్టణం ప్రభుత్వ ఆసుపత్రి నందు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి వినుకొండ నియోజకవర్గ సమన్వయకర్త కొంజటి నాగ శ్రీనురాయల్, వినుకొండ మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. నాగ శ్రీనురాయల్ ఆధ్వర్యంలో వినుకొండ ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. జన సైనికులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని రక్తదానం చేశారు. అనంతరం వారికి సర్టిఫికెట్లను అందించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు ప్రసంగించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, రేపు జరగబోయే పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున వినుకొండ జనసేన నాగసేని గారి ఆధ్వర్యంలో ఈ రోజున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మరి ఆపద్బంధు బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా ఈ రోజున నాగసేని గారు, అదేవిధంగా వారి మిత్ర బృందం అందరూ కూడా, జన సైనికులందరూ కూడా ఈ రోజున ప్రమాణంగా ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా నేను మీ అందరికి కూడా మనవి చేసేది ఒకటి, యువకులందరూ కూడా ఈ రోజున స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసేదానికి ఈరోజు ముందుకు వస్తున్నారు. అందులో భాగంగా ఎంతోమంది పేదలకు అవసరమైనటువంటి రక్తదానాన్ని ఇవ్వటం అనేది చాలా హర్షించదగ్గ పరిణామం. ఈ రాష్ట్రంలో అసలు ఈ రక్తదాన శిబిరాన్ని, దీని ఆవశ్యకతని మన మెగాస్టార్ చిరంజీవి గారు చేపట్టారు. వారిని ఆదర్శంగా తీసుకొని ఈ రోజున అన్ని పార్టీల వారు, అన్ని ఫ్యాన్స్ కూడా ఈ రోజున ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ రక్తదాన శిబిరంతో పాటు మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా, అదేవిధంగా పేదలకు సంబంధించి అనేక కార్యక్రమాల్ని నిర్వహిస్తున్నటువంటి వీరికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో వారి ఇరువురు కూడా కలిసి ఇరువురు అన్నదమ్ముల్లాగా బ్రహ్మాండంగా ఈ రోజున ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్ అవుద్ది. తప్పనిసరిగా భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం అందరం కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని తెలియజేస్తూ, నిర్దేశకుడైనటువంటి చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారి ఇరువురు కలిసిమెలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మన శాసనసభ్యులు గౌరవనీయులు ఆంజనేయులు గారు ఆదేశాల మేరకు ఈ రోజున వారు కూడా కొంత మరి అనారోగ్య కారణంలో రాలేకపోయారు. వారి మార్గదర్శకంలో ఈ రోజున ఈ నియోజకవర్గంలో ఇక్కడ మన జనసేన సైనికులు కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జన సైనికులు సైనికులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మిత్రుడు నాగసీను ఎన్నికల ముందు నుంచి చూస్తున్నా, ఎన్నికల సందర్భంలో కూడా తనే అభ్యర్థిలాగా ఎంతో కష్టపడి పనిచేసి మంచి మెజార్టీ తీసుకొచ్చేదానికి ఈ రోజున ఈ నియోజకవర్గంలో పాటుపడినటువంటి మన నాగసేని నాయకత్వాన్ని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నాగసేనుని భవిష్యత్తులో మంచి మరి పదవిని కూడా ఇవ్వాలని నేను తప్పనిసరిగా మరి అటు ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కూడా తెలియజేస్తూ, రాబో రోజుల్లో కూడా అందరూ కలిసిమెలిసి ఉండి ఇటు టీడీపీ జనసేన కలిసి ఈ నియోజకవర్గాన్ని జీవీ ఆంజనేయులు గారు, శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా నాగసేన నాయకత్వంలో మనం ముందుకు తీసుకెళ్లాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా తెలుగుదేశం మిత్రులకి, అదేవిధంగా జన సైనికులకి, వైద్య సిబ్బందికి కూడా, సూపరింటెండెంట్ గారికి, వీరందరూ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను.
యాభై ఆరో సంవత్సరం రేపు రెండో తారీఖు రాబోతుంది. ఆ సందర్భంగా వినుకొండలో మెగా రక్తదానం శిబిరం ఏర్పడడం జరిగింది. కానీ రెండు రోజుల నుంచి వర్షం పడటం వల్ల ఈ కార్యక్రమం ఆటంకం జరిగిద్దేమో అనుకున్నాను. కానీ ప్రతి సైనికుడు కూడా మేము తప్పకుండా వస్తామన్నా, ఎంత వర్షం పడ్డా కానీ మేము ఇస్తామని చెప్పి వచ్చి ఈరోజు సక్సెస్ చేసినందుకు మా జన సైనికులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. అలాగే రేపు రెండో తారీఖున పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ఊరు ఊరు మొత్తం కూడా చెట్టు నాటడం జరిగిద్ది. అలాగే ముఖ్యంగా వినుకొండలో మన గవర్నమెంట్ హాస్పిటల్, మన వినుకొండ చుట్టు ప్రాంతాల్లో నలభై ఐదు కిలోమీటర్ల దాకా ఎక్కడ పెద్ద హాస్పిటల్ లేదు, ఒక వినుకొండ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్. కానీ ఇక్కడ బ్లడ్ బ్యాంక్ లేదు, అదొక ఇబ్బందికరంగా ఉంది. రేపు తప్పకుండా మా ఎమ్మెల్యే జీవి గారితో కలిసి ఆరోగ్య శాఖ మంత్రి కూడా తెలియపరిచి వినుకొండలో బ్లడ్ బ్యాంక్ పెట్టేటట్టుగా మేము కృషి చేస్తాము. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన మన మాజీ ఎమ్మెల్యే మక్కెన గారికి మరియు సూపరింటెండెంట్ అబ్దుల్ రజా గారికి, మన టీడీపీ నాయకులకు, జనసేన నాయకులందరూ కూడా నా నమస్కారాలు తెలుపుకుంటూ.
Palnadu జిల్లాలో కురుస్తున్న అధిక వర్షాల కారణంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ కంచు శ్రీనివాసరావు వాగుల వద్ద వరద ఉధృతి ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు, పోలీస్ వారితో బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఎస్పీ, కలెక్టర్ అమరావతి మండలంలోని జైల్ సింగ్ కాలనీని, అదే విధంగా ధరణికోట గ్రామంలోని బుద్ధ ఘాట్ ను విజిట్ చేసి అక్కడ ప్రజలతో మాట్లాడి వాళ్ళ బాగోగులు అడిగి తెలుసుకొని వాళ్లకు అన్ని రకాల సదుపాయాలు అందించాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ధరణికోటలో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడుతూ ప్రజలు కురుస్తున్న వర్షాలను దృష్టిలో ఉంచుకొని అత్యవసరమైతే తప్ప బయటకు రాకూడదని, లంకల్లో ఉన్న గొర్రెల కాపరులు బయటకు రావడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నామని, ఆవాస కేంద్రాల్లో ఉన్న ప్రజలకు భోజన, వైద్య మరియు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేశామని, ప్రజలు చెట్ల కింద ఉండరాదని, పాడుబడిన లేదా శిథిలావస్థలో ఉన్న గృహములలో ఉండరాదని, కరెంటు స్తంభాలను తాకరాదని, ఎటువంటి సమస్య ఉన్నా కంట్రోల్ రూమ్ కి తెలియజేయాలని కోరారు.
గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మన జిల్లాలో దాదాపు మూడు వేల ఐదు వందల ఎంఎం, మూడు వేల ఎనిమిది వందలు కరెక్ట్గా చెప్పాలంటే మూడు వేల ఎనిమిది వందల ఎంఎం నిన్న మార్నింగ్ నుంచి ఈరోజు వరకు. సో ఎక్సెప్ట్ ఒక నాలుగు మండలాలు, మిగతా అన్ని చోట్ల వంద ఎంఎం మించి వర్షపాతం మన దగ్గర పడింది. సో ఒక చోట అయితే దాదాపు టూ ఫిఫ్టీ ఎంఎం కూడా మనకి రికార్డ్ అయింది మనకి రొంపిచర్ల మండలం. సో ఇప్పుడు రివర్ అంటే మనకి మిగతా ప్రాంతాల్లో వర్షం ఆగింది కానీ పూర్తిగా అమరావతి, అచ్చంపేట ప్రాంతాల్లో ఎక్కువగా వర్షం ఉంది. వర్షంతో పాటు రివర్లో ఫ్లోస్ పెరుగుతున్నాయి. పైన క్యాచ్మెంట్ ఏరియాలో వర్షాలు ఎక్కువైపోయినాయి. సో మన లో లో డిప్రెషన్ అంతా కూడా తెలంగాణ వైపు వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ వర్షం పడుతుంది. సో ఇక్కడ మెయిన్గా ఎక్కడ కూడా పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మనకున్న సమస్య ఏంటంటే ఈ లంక గ్రామాలు కొన్ని కొన్ని కూడా లంకలు ఐలాండ్స్ లాగా ఉన్నాయో అక్కడ ఒక నెల రెండు నెలల నుంచి కొంతమంది గొర్రెలు కాసుకుని అక్కడ వెళ్ళిపోయి ఉన్నారు. వాళ్ళు అక్కడే ఉంటే వీళ్ళు పశువులకు మేత పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. వీళ్ళు నిన్నటి నుంచి వీళ్ళని తీసుకుని వస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు దాదాపు ముప్పై ఐదు మంది మనుషుల్ని అలాగే ఒక పదిహేను వందలు గొర్రెల్ని తీసుకుని వచ్చాము. ఇలా దాదాపు పదిహేను నుంచి ఇరవై బోట్లు రెండు మండలాల్లో కలిపి నిరంతరాయంగా పనిచేస్తూ ఉన్నాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరినీ ముందైతే మనుషుల్ని తీసుకుని వస్తాము, పశువుల్ని కూడా తీసుకుని వస్తాము. ఫస్ట్ కానీ ఫస్ట్ ప్రయారిటీ మనుషుల్ని కూడా తీసుకోవడానికి చేస్తున్నాము. ఎస్డిఆర్ఎఫ్ టీం కూడా అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. ఎవరు ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మొత్తం సేఫ్గా అందరి మనుషుల్ని పశువుల్ని తీసుకుని వస్తాము. ఈరోజు నేను ఎస్పీ గారి ఇక్కడికి వచ్చి సిచ్యువేషన్ చూడటం జరిగింది. రివర్ని చూసుకుంటే మనకి రైజింగ్ ట్రెండ్లో ఉంది. నిన్న మార్నింగ్ నుంచి చూస్తే ఈ రోజుకి మనకి ఏడు లక్షల క్యూసెక్ల వరకు మనకి పులిచింతల దిగువ నుంచి వస్తాము. ఇంకా రాబోయే ఇరవై నాలుగు గంటలు ఇది పెరిగే అవకాశం ఉందనేది మనకి స్టేట్ నుంచి వస్తున్నటువంటి సమాచారం. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక ఎనిమిది లక్షలు వచ్చినప్పుడు ఏ గ్రామాలు ముప్పు అవుతాయి, తొమ్మిది వస్తే పది వస్తాయి అనేది ఒక వర్కౌట్ చేసి పెట్టుకున్నాము. అందులో కావాల్సిన రిలీఫ్ క్యాంప్స్ ఆపరేషన్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాం. ఒక రెండు చోట్ల ఈ మండలంలో, అలాగే అచ్చంపేటలో ఒక రెండు చోట్ల, నర్సాపేట డివిజన్లో కొన్ని చోట్ల, గురజాలలో కొన్ని చోట్ల, మొత్తం ఒక ఆరు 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 చోట్ల ఒక మూడు వేల మందిని రిలీఫ్ క్యాంప్స్ తీసుకుని వచ్చాము నిన్నటి నుంచి. కొంతమంది రిలీఫ్ క్యాంప్స్లో లేదా వాటర్ రిసీడ్ అయిపోయినాక వెనక్కి వెళ్తున్నారు. బట్ ఈ నదీ ప్రవాహ ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు మూడు మండలాల్లో రైజింగ్ ట్రెండ్ ఉంది కాబట్టి పబ్లిక్ ఎవరు కూడా దయచేసి నదిలోకి వెళ్ళటం కానీ నది దగ్గరికి వెళ్ళటం కానీ చేయకండి. ఈ లంకల్లో చిక్కున్న అందరినీ అయితే ఖచ్చితంగా ఎవరిని ఇబ్బంది లేకుండా తీసుకుని వచ్చేద్దామని చేశాము. దీని మీద ఎప్పటికప్పుడు నేను ఎస్పీ గారు రివ్యూ చేస్తాను.
VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.